రోజున బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో జడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ ప్రభుత్వం చే నియబడిన నామినేటెడ్ పదవుల్లో ఉన్న వాళ్ళు కానీ బ్రాహ్మణులందరికీ కూడా, బ్రాహ్మణ సామాజిక వర్గాలందరికీ కూడా విజయవాడ శంకరమఠంలో అభినందన సభ జరుగుతుంది. దీనికి ముఖ్య ఇదిగా దీనికి ముందుకు నడిపించి బ్రాహ్మణులు ముందుకు నడిపిస్తున్న బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ప్రధాన కార్యదర్శి కోనూరు సతీష్ శర్మ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆయన బ్రాహ్మణులకి కష్టం ఉంది అంటే నేనున్నాను అంటూ ముందుకొచ్చి బ్రాహ్మణులకి ఏ చేదోడు వాదోడుగా అన్ని కష్టాల్లో సుఖాల్లో అన్నింటిలోనూ ఆయన ముందుండి నడిపిస్తున్నట్టు నిజంగా కోనూరు సతీష్ శర్మ గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు బ్రాహ్మణులని రాజకీయంగా ఎంతో చైతన్యపరిచి నామినేటెడ్ పదవుల్లో కానీ అటు ఎలక్షన్లో జడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలుగా కానీ సీట్లు సర్దుబాటు చేసి బ్రాహ్మణుల రాజకీయ చైతన్యానికి రాజకీయంగా ఎంతో ముందుకెళ్ళటానికి చాలా ప్రయత్నిస్తున్నందుకు అందుకని జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు.